ఏ ఊరండి?
కొర్రపాడు, తాళ్ళూరి రామకోట.
పేరు? తాలూరి రామకోటి. మీరు ఎన్నాళ్ళుగా మిరపతోట వేస్తున్నారు ఈ వెరైటీలు లావు టైప్లో?
ఏ లా వెరైటీ వచ్చేసరికి బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ.
ఓకే. పోయిన సంవత్సరం వేసారు మీరు. అంతకుముందు ఏ వెరైటీలు వేసేవాళ్ళు?
అంతకుముందు మామూలు ఇది వేసాను, తేజ కాదు, మామూలు లూజ్ టైప్
తేజాలు వేసేవాళ్ళ? లూజ్ టైప్లో వేసేవాళ్ళు. ఓకే.
అది
ఇప్పుడు వైరస్ వస్తుంది కదా, మీరు మామూలుగా 341 సెగ్మెంట్ అంటారు దీన్ని, లావుకాయలు. మామూలుగా అయితే వైరస్ బాగా వస్తుంది. ఈ వెరైటీకి ఎలా ఉందంటారు మీరు?
బాగుంది వెరైటీ అయితే కొత్త రకంగా చూసాం మేము, బాగుంది.
అదే చేలో ఎక్కడ చూసినా కూడా వైరస్ అనేది ఎక్కడ తగలలేదు.
చేను మొత్తం మీద ఒక ఘనంగా ఒక 20 చెట్లు 30 చెట్లు ఉన్నాయి.
ఓకే.
పైరు అయితే బాగానే ఉంది. నెక్స్ట్ ఇయర్ కూడా వేద్దాం అనుకుంటున్నాం.
ఓకే,
మరి
బాగుందంటారు మీరు.
కాటా మరి ఎట్లా ఉండిద్దో
కాటా కూడా మంచిగానే ఉంటుంది, కాయలు వచ్చేసరికి బాగానే ఉన్నాయి.
బాగానే ఉంది.
ఓకే సార్, మీరేమంటారు సార్?
అదే ఫీల్డ్కి వచ్చాను చూద్దామని చెప్పేసి షైనీ వెరైటీ, ఇది లోటస్ కంపెనీ వాళ్ళది షైనీ వెరైటీ 341 సెగ్మెంట్లో అమ్మటం జరిగిందండి. ఇప్పుడు వాటికి ఇప్పటికి రెండో ఫీల్డ్లో ఇప్పుడు మేము చూడటానికి వచ్చాం. ఇవాళ డేట్ వచ్చేసరికి ఎంత 20/12 కదా, 13, ఇవాళ 13/12/2023 అండి.
ఇవాళ 13.
ఈరోజు ఇప్పుడు టైం కూడా దాదాపు 1, 1:30 మధ్యలో ఉంది. ఈ టైంలో కూడా చేను ఎక్కడ చూసినా కూడా చేను క్వాలిటీ కానీ వర్ణం కానీ అంతా కూడా చాలా బాగుందండి.
ఇటు చూపి సురేష్ సార్కి ఎలా చూపి.
చేను కానీ క్వాలిటీ కానీ వర్ణం కానీ కూడా అంతా కూడా చాలా బాగుంది. బొబ్బరి చెట్టు కూడా ఎక్కడన్నా ఒకటే అరనే కానీ తప్పించి బొబ్బరి అయితే చాలా తక్కువగా ఉంది. చేలో కూడా సైజు కానీ కాయలు కానీ అంతా కూడా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, అంతా కూడా సెట్టింగ్ అయిపోయి మళ్ళీ రెండో సెట్టింగ్లో కూడా బాగా బ్రహ్మాండంగా ఉందండి.
కాయలు చూపి.
ఎక్కడ చూసినా కూడా చాలా బాగుంది కాయ సైజు కానీ జంపు కానివ్వండి.
అదే చుట్టుపక్కల ఎటు చూసినా కూడా మళ్ళీ ఇది వరద వల్ల.
మళ్ళీ చుట్టుపక్కల చూసినా కూడా అన్నీ కూడా వడబడి అన్నీ కూడా చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఇది మొన్న వర్షానికి తుఫానికి కూడా బాగా డ్యామేజ్ అయింది. అయినా కూడా ఈ చేను ఎక్కడ డ్యామేజ్ జరగలేదు, ఎక్కడ వర్క్ దెబ్బను కూడా బాగా తట్టుకున్నట్టుంది.
ఓకే.
ఇంకా చేలో నిమ్మ కూడా ఉంది ఈ స్టేజ్లో కూడా, అయినా కూడా చాలా బాగుంది.
ఓకే.
రైతులందరూ కూడా వేసుకోదగ్గ వెరైటీ అండి ఇది.
ఓకే.
పేరు వెంకటేశ్వరరావు, మాది phirangipuram, sri sai chemicals అండి షాపు.
కావాల్సిన వాళ్ళు అక్కడ దొరుకుతుంది.
కావాల్సిన వాళ్ళు కూడా అందరికి కూడా ఇక్కడ అందుబాటులో దొరుకుతాయి.
Okay.
రైతులందరూ కూడా తెలియపరచమైంది.
Okay, thank you.
Okay.